గాడి వాలా యాప్ ద్వారా అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని, ప్రతి ఒక్కరూ గాడివాలా యాప్ను సద్వినియోగం చేసుకోవాలని సుండుపల్లి వైఎస్ఆర్సీపీ నాయకుడు అజయ్ రెడ్డి, గాడివాలా యాప్ మేనేజర్ సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా సుండుపల్లి మండలంలో గాడివాలా యాప్ను వైఎస్ఆర్సీపీ నాయకులు అజయ్ రెడ్డి, సురేష్లు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుండుపల్లి మండలంలో గాడివాలా యాప్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగం నిర్మూలన అవుతుందని, ఈ గాడివాలా యాప్తో కొంతమందికైనా మన ప్రాంతం వాసులు ఇక్కడ కొంచెము అది ఉద్యోగాలు వస్తాయని, ఈ ప్రాంతం నుంచే మన శేఖర్ గారు ఇక్కడి నుంచే రన్ చేస్తామంటున్నారు. హెడ్ ఆఫీస్ సుండుపల్లి అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యాప్ ని ఇక్కడున్న ప్రాంతంలో ఉండే మన ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు వచ్చి రిజిస్టర్ చేసుకొని ఏమైనా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉంటే తప్పకుండా నేను మీకు అందరికీ సహకరిస్తాను. ఈ ప్రాంత వాసులంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మేము ఇక్కడ గాడివాలా అనే యాప్ని లాంచ్ చేస్తున్నాము. సో మీకు ఓలా, ఉబర్ వీటి గురించి తెలిసే ఉంటుంది. వీళ్ళు ఎవ్రీ మంత్ మన ఆటో వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, వీళ్ళ దగ్గర నుంచి చాలా డబ్బులు పుల్ చేస్తున్నారని చెప్పేసి మేము ఇప్పుడు సబ్స్క్రిప్షన్ కాన్సెప్ట్తో వస్తున్నాము. So present Ola and Uber, they are charging 25%. ప్రతి రైడ్ మీద 25% ఛార్జెస్ చేస్తున్నారు. దీనివల్ల అందరూ ఎక్కువ లాస్ అవుతున్నారని చెప్పేసి ఇప్పుడు మేము మంత్లీ రెంటల్స్ పైన వస్తున్నాం. ఈ మంత్లీ రెంటల్స్ కూడా 30 డేస్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. ఏ రోజైతే వాళ్ళు లాగిన్ అవుతారో ఆ డేని మాత్రమే మేము కౌంట్ చేస్తాం. ఫర్ సపోజ్ ఇవాళ లాగిన్ అయ్యారు, మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత లాగిన్ అయినా కూడా అది సెకండ్ డేగానే కన్సిడర్ చేస్తాం తప్ప it will not be the next month. So ఈ మాడ్యూల్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. సో త్వరలోనే మేము స్కానర్ని రిలీజ్ చేస్తాము రిజిస్ట్రేషన్స్కి. సో అందరూ వెండర్స్ రిజిస్టర్ అవ్వాలని కోరుతున్నాము. ట్రయల్ రన్ వచ్చేసి మేము ఇక్కడ లోకల్లో రన్ చేస్తున్నాము, Annamayya district.
Annamayya district, Rayachoti.
After trial run Total pan Andhra కానీ లేకపోతే పాన్ ఇండియా కానీ లాంచింగ్ చేస్తాం.
head quarter.
ఇది ఎవరి సహకారంతో నడుస్తుంది?
సో పెద్దలు.
అంటే గవర్నమెంట్, ప్రైవేట్?
లేదండి, ఇది ప్రైవేట్. ఇప్పుడు దీంట్లో పనిచేయడానికి ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ని మేము తీసుకుంటున్నాము. వీళ్ళకి కావాల్సిన స్కిల్స్ మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్లో ఇచ్చేసి, వాళ్ళకి సర్టిఫికేషన్స్ ఇచ్చేసి, మేము దీంట్లోకి హైర్ చేసుకుంటాం. So there will be a MOU between government, ఎన్ఎస్డిసికి కొన్ని ఆథరైజేషన్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళ నుంచి మేము కన్సర్న్డ్ రిజిస్ట్రేషన్స్ తీసుకొని తర్వాత ఇక్కడ ఆ సర్టిఫికేషన్స్ మేము ఇస్తున్నాం.
ఎంతమందికి మీరు ఉపాధి కల్పించబోతున్నారు?
So minimum we can expect 1,000 people in another 2 years.
ఫస్ట్ స్టేట్లో ఇక్కడే చేస్తున్నారు, మిగతా స్టేట్లో కానీ
ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్టింగ్ ఇక్కడే, ఇతర స్టేట్లు కానీ ఇక్కడ ఏం లేదు.
ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ట్రయల్ రన్ లో వచ్చే ఏంటి అనేది, ఆ సర్వర్స్ అవన్నీ మేము మెయింటైన్ చేసుకోవాలి కదా. సో ఆ కెపాసిటీస్ అన్ని పెంచుకోవాలి. సో ఫస్ట్ లోనే మనం అక్కడికి వెళ్ళామంటే, ఎప్పటి నుంచో మార్కెట్ లో ఉన్న వాళ్ళతో ఫేస్ చేయాలంటే we need to look into the things.